This is the time you must prepare for the Lord's coming.
ఇదే సమయము మీరు దేవుని రాక కొరకు సిద్ధపడవలసినటువంటిది.
What I must do after hearing the word of God?
దేవుని వాక్యం విన్న తర్వాత నేనేం చేయాలి, ఏ రీతిగా సిద్ధపడాలి?
How should I prepare? Because the Lord's second coming is nearer.
ఎందుకనగా ఆయన రెండవ రాకడ అనేది సమీపంగా ఉంది.
It's not an easy thing to get out of His hand at that time.
చాలు, ఆయన చేతి నుంచి తప్పించుకొనుట అనేది అది అంత సులభమైన విషయము ఎంత మాత్రం కాదు.
You must set your heart.
నీవు నీ హృదయాన్ని సిద్ధపరచుకోవాలి.
What word God wants to give me?
దేవుడు నాకు ఏ మాట ఇవ్వాలనుకుంటున్నారో.
These days, God is asking us to prepare our hearts.
ఈ దినాల్లో దేవుడు మన హృదయాలను సిద్ధపరచుకోమని సెలవిస్తున్నారు.
What must we do? And what word you have to think and meditate?
మరి మనం ఏం చేయాలి, ఏం ధ్యానించాలి, ఏ వాక్కును తీసుకోవాలి, ఎలా ధ్యానించాలి అనేది చూడాలి.
One thing is real. His coming is certain.
ఒకటి మాత్రము అది ఖచ్చితము, ఏంటంటే ఆయన రెండవ రాకడైతే ఉన్నది.
It is a terrible thing
అది భయంకరమైనది.
for the people who have prepared their hearts well. It is a joyful thing.
ఎవరైతే తమ హృదయాలను సిద్ధపరచుకొని ఉన్నారో అట్టి వారికి అది ఎంతో సంతోషకరమైన సమయము.
They will even receive the Lord joyfully.
వారు మరి దేవుణ్ణి ఎంతో సంతోషంగా వారు ఆహ్వానిస్తారు.
They will say, Come, Lord, come.
వారు రండి ప్రభువా రండి అని ధైర్యంతో చెప్పగలుగుతారు.
How can say? How can you say like that?
మరి నీవు ఏ రీతిగా చెప్పగలుగుతావు అలా?
Because you are prepared.
ఎప్పుడు చెప్తావు అంటే నువ్వు సిద్ధపడి ఉన్నావు.
If you are not prepared,
ఒకవేళ నువ్వు సిద్ధపడి ఉండకపోతే
you cannot pray that prayer, Come, Lord, come.
నీవు అలాంటి ప్రార్థన చేయలేవు. ప్రభువా రండి అనేటువంటి ప్రార్థన చేయలేవు
Because you have fear.
నీకు, ఎందుకంటే నీకు భయం ఉంటుంది, నేను సిద్ధంగా లేను కదా అని.
Lord, I am not ready. You will say, Lord, come afterwards.
అప్పుడు నువ్వేమంటావు? ప్రభువా తర్వాత రండి, లేదా ఇంకా కొంత సమయం ఇవ్వండి అని.
Not today.
అంతేగాని ఈరోజు కాదు,
Next week.
మరి వచ్చే వారము.
You will become such a blind man.
అలాంటి గ్రుడ్డి వ్యక్తిగా నువ్వు అవుతావు.
Don't become a blind man
ఆ రీతిగా గ్రుడ్డివాడవుగా అవ్వవద్దు,
or a deaf man.
లేదా ఒక చెవిటివాడిగా అవ్వద్దు.
Because though you hear the word of God, nothing is entering into your mind.
ఎందుకంటే ఎందుకంటే నువ్వు ఏది విన్నా కూడా వాక్యం మాత్రం నీ అంతరంగంలోనికి ప్రవేశించట్లేదు.
So if you are a deaf person,
నీవు ఒకవేళ చెవిటి వ్యక్తివైతే
somebody says there is snake behind you.
అప్పుడు ఎవరైనా ఒకవేళ మీ మీకు నీ వెనకాల పాము ఉంది అని చెప్పారనుకోండి, నీకు ఆ విషయమే అర్థం అవ్వదు, తెలీదు.
You do not know. But if you are not deaf,
ఒకవేళ నువ్వు చెవిటివాడవు కానట్టయితే
you immediately you respond to it, you run away from that place and leave that place.
ఆ మాటకు వెంటనే ఆ మాటకు నువ్వు స్పందించి ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోతావు ఫాస్ట్గా.
Or you take some action to kill it.
లేదా దా ఆ పామును చంపడానికి ఏదో ఒక పని అయితే చేస్తావు.
But spiritually, you are a dead person.
కానీ చూస్తే ఆత్మీయంగా నీవు ఒక చెవిటి వ్యక్తిగానే ఉన్నావు.
Why? We all know that Jesus is coming.
మనకందరికీ తెలుసు యేసుక్రీస్తు రానై ఉన్నారు అని.
Jesus said about his coming and so on, how we have to be ready.
మరి యేసుక్రీస్తు తన రాక గూర్చి ఏమని చెప్పారు? ఎలా మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పారు.
Why you are not ready? You are not keeping yourself ready.
ఎందుకు నిన్ను నీవు సిద్ధంగా ఉంచుకోలేకపోతున్నావు?
You have become a dead person.
నీవు ఒక చచ్చిన వ్యక్తిగా అయ్యావు గనక,
You have become a deaf person
నీవు ఒక చెవిటి వ్యక్తిగా అయ్యావు గనక,
by not allowing the word of God to enter into you.
నీలోనికి దేవుని మాటలు ఏవి కూడా అనుమతించనటువంటి పరిస్థితితో ఉన్నావు.
You are, you are closing your heart.
నీవు నీ హృదయాన్ని మూసి ఉంచుతున్నావు.
You are behaving as though He is not coming. I don't know the word of God.
ఆయన ఏమి రావట్లేదులే, నాకు వాక్యం కూడా ఏం తెలీదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు.
Are you pretending or do you really you do not know?
మీరు నటిస్తున్నారా లేకపోతే నిజంగానే మీకు తెలియట్లేదా?
So let us turn to Matthew twenty-fifth chapter
కాబట్టి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం చూద్దాము,
and verse thirty-one. Verse thirty-one.
ముప్పై ఒకటవ వచనము.
On the day the Son of Man comes in glory with all his holy angels, he will sit on the throne of glory.
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలును వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును.
The next verse, all nations will be gathered,
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
and like a shepherd, he will divide the sheep from the goats.
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి,
He will set the sheep on his right hand,
ఆయన తన కుడివైపున గొర్రెలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు,
by his left hand, the goats.
ఎడమ వైపున మేకలను నిలవబెడతా ఉన్నాడు.
So you know that story.
కాబట్టి ఆ తర్వాత విషయాలన్నీ మనకు తెలుసు.
It's, it's not a story at all.
అది కథ ఎంత మాత్రం కాదు.
Whatever the Bible says, it is true only.
Bible ఏ విషయాలు చెప్తా ఉన్నాయో అవి కేవలం సత్యము.
You must read the Word of God as though you are watching everything that instant clearly.
వాక్యం మీరు దేవుని వాక్యం చదువుతున్నప్పుడు మీరు చూస్తున్నామా అన్నంత స్పష్టంగా చదువుతూ ఉండాలి.
Then the king says
అప్పుడు రాజు అంటా ఉన్నాడు.
to the people on the right hand,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి,
"Come ye blessed of my Father, and inherit what blessing the Lord has for you."
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
Will you be on his right hand as sheep?
మరి నీవు ఆ గొర్రెలలో లేదా ఆయన కుడి వైపున ఉండబోతున్నావా?
Have you become like a, a sheep?
నీవు ఒక గొర్రె వలె అయ్యావా?
Or still hardening your heart?
లేదా ఇంకా నీ హృదయాన్ని కఠినపరుచుకొని ఉన్నావా?
What is making you to harden your heart?
నీ హృదయం కఠినపరచుకోవడానికి గల కారణం ఏంటి?
Your sin is making you your heart to become hard.
నీ పాపము నీ హృదయం కఠినం కావడానికి కారణంగా ఉంది.
You know that you may lose the what you have to inherit.
నీవు ఏది స్వతంత్రించుకోవాలో దాన్ని పోగొట్టుకోబోతున్నావు అనే విషయం గ్రహించాలి.
You will lose the eternal peace.
నీవు నిత్యత్వము ఆ లేకపోతే ఆ నిత్యమైన సమాధానాన్ని నువ్వు కోల్పోబోతున్నావు.
You know you land in hellfire.
నీవు నరకాగ్నిలో దిగబోతున్నావు.
Always you will be tortured, tortured there.
అప్పుడు అన్ని వేళలా శ్రమ పెట్టబడతావు అక్కడ.
What is the use of knowing there in the hellfire?
మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏంటి?
Is it your ignorance or you are a mad person?
మరి అది నీ నిర్లక్ష్యతనా లేదా నీ అవివేకమా, వెర్రితనమా?
You know pretty well.
నీకు అది బాగుగా తెలుసు.
You are reading the Word of God.
నీవు దేవుని వాక్యం చదువుతూ ఉన్నావు, దేవుని వాక్యం వింటూ ఉన్నావు.
You are hearing the Word of God. When you know that sin has entered into you and you are retaining that sin,
పాపము నీ హృదయంలోనికి ప్రవేశిస్తుంది, అది నీలోనే ఉంది అని తెలిసినప్పుడు
with all your heart you are loving sin.
నీ హృదయం అంతటితో ఆ పాపాన్ని ప్రేమిస్తున్నావు.
With all your heart you want to retain in sin, remain in sin.
నీ హృదయం అంతటితో ఆ పాపములోనే ఉండాలి, దానితో నివసించాలని చూస్తూ ఉన్నావు.
You want to lose heaven.
నీవు పరలోకం కోల్పోవడానికి ఇష్టపడుతున్నావు.
What is it?
అదేంటి అలాంటి అవివేకం ఏంటి?
What is this madness? Has the devil taken hold of you so strongly?
సాతాను అంత బలంగా నిన్ను పట్టి బంధించాడా?
Has the devil gripped your heart so strongly?
సాతాను నీ హృదయాన్ని అంత గట్టిగా మరి పట్టేసుకున్నాడా?
By knowing everything,
అన్నీ తెలిసినప్పటికీ కూడా,
by knowing what is salvation and so on.
రక్షణ అంటే ఏంటి, ఆ తర్వాత ఏంటి అని అన్నీ తెలిసి కూడా
How can you love sin?
మరి పాపాన్ని ఏ రీతిగా ప్రేమించగలుగుతున్నావు?
Are you ignorant?
నీవు నిర్లక్ష్యతతో ఉంటున్నావా?
Are you a mad person? Or a foolish person?
అవివేకంగా ఉన్నావా? లేదా నువ్వు వెర్రివాడవా?